గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నటువంటి ఉద్యమం దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా దాని గురించి ఒక స్పష్టమైనటువంటి అవగాహన వచ్చే ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జరుగుతున్నటువంటి డిబేట్స్ కానీ సమావేశాల్లో కానీ చాలామంది పాల్గొన్నారు, అందరికీ కూడా విషయం అనేది అవగాహనకు వచ్చి ఉంటుందని చెప్పి నేను ఆలోచిస్తున్నా. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దాం అనే దాని గురించి మనం మాట్లాడదాం. సమస్య ఎట్లా ఉత్పన్నమైంది, ఏ రకమైనటువంటి పరిస్థితులలో ఉన్నది అనేది అందరికి కూడా చాలా అవగాహన వచ్చేసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దాం అనే దాని గురించి మనం ఆ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు వ్యక్తం చేస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. ఇక తర్వాత ముందుగా ఈ ఉద్యమాన్ని ముందు నుండి నడిపించినటువంటి మన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా telangana శ్యామన్న కావచ్చు, ఆ తర్వాత ఎక్కడ సమావేశం జరిగినప్పటికీ కూడా విచ్చేసినటువంటి పెద్దలు మేధావులు నందిని సిద్ధారెడ్డి గారు కావచ్చు, జిలకర్ శ్రీనివాస్ గారు కావచ్చు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. మనందరం కూడా ఇంతకుముందు ఈ హాల్కి కొంచెం టైంకి వచ్చినప్పుడు ఎవరు లేరు, మొత్తం ఖాళీగా ఉంది. మేము భోజనం చేసొద్దామని చెప్పి బయటికి వెళ్ళేసరికి సిద్ధారెడ్డి గారు అక్కడ చెట్టు కింద కూర్చున్నారు. అంటే పంక్చువాలిటీ, ఒక క్రమశిక్షణతోటి ఆయన వచ్చి ఒక్కరే కూర్చున్నారు. ఆయన 3 కోట్ల మంది telangana కలిపితే ఒక నందిని సిద్ధారెడ్డి సార్ అంటే ఆయన ఒక్కడే కూర్చున్నాడు అక్కడ. కాబట్టి అట్లాంటి క్రమశిక్షణతోటి, అవగాహనతోటి, ఒక బాధ్యతతోటి మనందరం కూడా ముంగటికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. నా ఉద్దేశంలో మాత్రం నేను ఇక్కడ సమస్య ఏ పరిస్థితిలో ఉన్నదని చెప్పడం కంటే కూడా ఇక్కడ వచ్చినటువంటి ఐక్య విద్యార్థి సంఘాలన్నీ కూడా కలిసి ఒక జేఏసీగా ఫామ్ అయ్యి మనందరం కూడా కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం లోపల భాగస్వామ్యం అయితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నా ఉన్నా. ఇది నా తరపు నుండి నేను ఇస్తున్నటువంటి ఒక చిన్న సూచనగా భావించవచ్చు. కాబట్టి ఒక్క రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను, ఎక్కువ సమయం తీసుకోను. మనమందరం కూడా telangana ఉద్యమాన్ని చేసింది, ఇంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే telangana ఉద్యమానికి అడ్డా వేదిక. అట్లాంటి ఉద్యమం లోపల వేలాది మంది వీరులు అమరులైపోతే ఆ అమరుల త్యాగం ఎందుకు, ఆ అమరత్వం దేనికోసం అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే మన స్థానిక అభివృద్ధి కోసము, మన అభివృద్ధి కోసము అణిచివేతకు గురైనటువంటి మనందరం కూడా అభివృద్ధి కావాలన్నటువంటి ఉద్దేశంతో కదా. మరి ఆ ఫలాలతోటి, ఆ ఉద్దేశాలతోటి మనం కొట్లాడి సాధించి తెచ్చుకున్నటువంటి telangana లోపట ఈరోజు మన పరిస్థితి, స్థానికుల పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక్కసారి మనం చూస్తే telangana ఎకానమీలో, సేవల రంగంలో telangana ఎకానమీ లోపట telangana లో ఉన్నటువంటి స్థానికులందరిది ఒక ఎత్తు అయితే మొత్తం telangana ఎకానమీలో 15% మార్వాడీలు ఒకే ఒక సామాజిక వర్గం ఆక్రమించేసింది. ఒక్క సామాజిక వర్గం 15% ఆక్రమించడం ఏంది?
వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వృత్తి లోపల ప్రవేశించిర్రు, వ్యాపార లోపల ప్రవేశించిర్రు, ఎవ్వరికి కూడా బువ్వ లేకుండా ఎత్తున్నారు, బతుకు లేకుండా ఎత్తున్నారు. ఈరోజు మన గడ్డ మీదకి వచ్చి మనల్ని తాగుబోతులు అనేటటువంటి స్థాయికి వాళ్ళు ఎదిగిండ్రు. కేవలం 2 లక్షల మంది జనాభా కూడా లేరు telangana వ్యాప్తంగా మొత్తం లెక్క పెడితే మార్వాడీలు. అట్లాంటి మార్వాడీల మీదికి telangana ప్రజలందరూ కలిసి మళ్ళీ ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గమైనటువంటి అచేతనావస్థ లోపల మన telangana సమాజం ఉన్నదని కూడా మనం అర్థం చేసుకోవాలి. మేధావుల వరకు మాత్రమే ఈ అవగాహన ఉంటే సరిపోదు. మేధావుల నుండి విద్యార్థులకు రావాలి, విద్యార్థుల నుండి ప్రజల లోపలికి రావాలి. telangana ఉద్యమం అట్లే వచ్చింది కదా. telangana అనేది కేవలం మనం కాదు, ప్రజలు నెత్తిన పెట్టుకొని ముందుకెళ్తేనే telangana సాధించగలుగుతామని చెప్పి ఆ రోజుల్లోపట జయశంకర్ సార్ కానీ, telangana క్రాంతి దళ అధ్యక్షులు సంగమిరెడ్డి పృథ్వీరాజ్ అన్న గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. కాబట్టి అంత స్థాయి లోపల మనందరం కూడా telangana ఉద్యమం ప్రజల వైపు ఉంటేనే, ప్రజలు telangana ఉద్యమాన్ని ఎత్తుకుంటేనే మనం telangana సాధించుకోగలుగుతామని చెప్పి ఆ రోజు మేధావులందరూ కూడా అనుకున్నారు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిర్రు. ఈరోజు కూడా మనం ఈ ఉద్యమాన్ని ప్రజల్లోపటికి తీసుకువెళ్ళి ప్రజలకు అర్థం చేయించి, ప్రజలకు జరుగుతున్నటువంటి దోపిడీని ప్రజలకు అర్థం చేయించి, అది మాటో పాటో ఏ ఫార్మేషన్ అయినా సోషల్ మీడియా ఈరోజు చాలా విస్తృత స్థాయిలో ఉపయోగిస్తున్నాం మనం. దాన్ని వాడుకొని కూడా మనం ఈరోజు ఈ ఉద్యమాన్ని ప్రజలకు అర్థం చేయించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సలహాలు సూచనలు ఎక్కువగా మనం సమస్యను చాలా వరకు అందరికీ తెలుసు, సమస్య ఏమిటనేది తెలుసు. కాబట్టి సమస్య అనేది సాల్వ్ కావడానికి ఏం చేయాలో ఒకసారి ఇక్కడ మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you Sanath. ఇప్పుడు ఎస్ఎస్.